ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నా సహకార అధికారులు, జాయింట్ కలెక్టర్, అసిస్టెంట్ కలెక్టర్ బొర్రా నాగరాజ్ గారు, స్థానిక సర్పంచ్ గారు, ఉంటున్న వేదికలో ఉంటున్న ప్రజాప్రతినిధులు, అండ్ ఇక్కడ వచ్చేసినటువంటి ఓటర్స్, అంటే senior voters, new voters మాత్రం కాకుండా రాబోయిన కాలంలో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ విత్ ఓటింగ్ ఎలిజిబిలిటీగా అవబోతున్న ఇక్కడ ఉంటున్న జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలు అండ్ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాస్ట్ 16 సంవత్సరంగా ఈ నేషనల్ ఓటర్స్ డే అని ఒక కార్యక్రమము అక్రాస్ the country, అంటే మన భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్క పల్లెల్లో, నగరంలో ఇది జరుగుతుంది. ఎందుకు అని ఇప్పుడు నా ముందు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక ప్రజాస్వామ్యం అంటే అది సాధారణ విషయం కాదు, బిగ్ రెస్పాన్సిబిలిటీ, పెద్ద బాధ్యత. ఎందుకంటే ప్రజాస్వామ్యం లేని కంట్రీస్ ఒక్కసారి మాట్లాడతాం. For example say UAE, United Arab Emirates. So అక్కడ ఎమిరేట్స్, ఎమిరేటీ అంటారు వాళ్ళు. ఒక కింగ్ ఆర్ ఎమిరేట్స్ వాళ్ళు చెప్పిన విషయాలకి వాళ్ళకి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన విషయాలే శాసనం అక్కడ. సో అక్కడ ఉంటున్న పవర్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, వెదర్ they are happy are వాళ్ళు జనరల్ గవర్నెన్స్లో ప్రతిరోజు జరుగుతున్న పాలనలో వాళ్ళకి ఏం పాత్ర ఉంటుంది, ఇదన్నీ చూస్తే వాళ్ళకి ఉంటున్న వాళ్ళు వాళ్ళ పనులు, వాళ్ళకున్న బిజినెస్ కానీ వాళ్ళు ప్రతిరోజు చేసిన లైవ్లీహుడ్స్ వరకే వాళ్ళకి ఉంటున్న స్వతంత్రం ఉంటుంది. ఒక గవర్నమెంట్లో, ఒక గవర్నమెంట్ లెవెల్లో ఒక పాలసీ డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్స్ తీసుకున్నప్పుడు కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి దానికి ఉన్న ఎట్లా బాధిపు ఉంటుంది, ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుంది అని అక్కడ రిప్లై ఫీడ్బ్యాక్ మెకానిజమ్స్ ఏమీ లేదు. బట్ మన ప్రజాస్వామ్యంలో చూస్తే ఒక పౌరులుగా ఎవరెవరికి ఓటు హక్కు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఒక గవర్నమెంట్ని నిర్ణయించిన ఒక హక్కులు ఇవ్వడం చాలా పెద్ద పవర్ టు the citizens. అది మనకి పెద్దగా తెలీదు. ఇదే మీరు ఒక ఆటోక్రటిక్ కంట్రీ, అంటే ఒక కింగ్ ఒక రాజా ఇప్పుడు కూడా రూల్ చేసిన ఒక కంట్రీకి వెళ్తే అప్పుడు మీకు తెలుసు మన దేశంకి ఆ దేశంకి ఎట్లాంటి తేడా ఉంది అని. సో మనం మనకుంటున్న హక్కులు, ఓటు హక్కులు చాలా ఈజీగా తీసుకుంటాం కదా, అంతే కదా. వెళ్ళి ఏదో ఒక బటన్ నొక్కితే అయిపోతుంది, దీనికి ఎందుకు ఇంత గోల, నేను ఓటు వేయకపోతే ఇంకెవరో ఒకరు ఓటు వేస్తారు, ఎవరో ఒకరు గెలుస్తారు. 5 సంవత్సరాలు పనిచేస్తారు కదా, ఈ 5 సంవత్సరము చేసిన పనులు కరెక్ట్గా కాదా అని చెప్పాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? మనకు ఉంది. అది ఎట్లా చెప్పాలి? గట్టిగా చెప్పాలి. మీరు మీకు ఇచ్చిన హామీలు ఇక్కడ జరుగుతుందా లేదా, ఆ హామీలు ఇచ్చిన హామీలను ఇంప్లిమెంటేషన్ అధికారులు సక్రమంగా చేస్తున్నారా లేదా, దానికి ఉంటున్న ఆర్థిక సహకారాలు, ఆర్థిక ఆ వసతులన్నీ కూడా మీరు తీసుకురాగలుగుతున్నారా లేదా? ఇట్లాంటి క్వశ్చన్, ఇట్లాంటి ప్రశ్నలు ఎప్పుడు ప్రజలు ఈ అధికారుల మీద ఆర్ నాయకుల మీద మనం ఎప్పుడు తీసుకువస్తామో అప్పుడు ఈ భాగీదారిత్వం, జన భాగీదారిత్వం ఇంకా పెరుగుతుంది. అప్పుడు మీరు ఓటు వేసినదికి ఒక ఫలితాలు వస్తుంది. నేను ఈయనకి ఓటు వేసాను, తర్వాత ఈ అడిగాను, ఇది డిమాండ్ చేశాను, నా నేను ఆ పోలింగ్ స్టేషన్స్లో ఉంటున్న ఓటు హక్కులు నింపిన ఎంతమంది పవర్లు ఉన్నారు అని ఒక జాబితావే ఓటు ఎలక్ట్రల్ రోల్ అంటాం. ఆ ఎలక్ట్రల్ రోల్.
గొల్లూరి నాయుడు, ద్రాక్షరపు మనోజ్ కృష్ణ, అలాగే మహేశ్వరి.
మేడం.